బ్యాంకాక్‌లో అద్దాల ప్రపంచం. ఎటు చూసినా అద్దాలే కనిపిస్తున్నాయి, మొత్తం అద్దాలే.
అద్దాలే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గుంటూరు కళావతిని.
అసలు ఎటు అద్దం ఉందో కదా.
ఈ వీడియోని ప్లీజ్ చివరి వరకు చూడండి. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి.
ఇంకో ఇక్కడ ఎదురుగా అద్దం ఉందిరా. ఇదిగో నాన్న చూడు. ఉండు, అద్దం ఉందా? దా అటు ఫోటో తీయరా. దా భలేగా. ఈ దారి లాగలేదు అద్దంగా. దారేనా? ఆడదాకా వచ్చిందాక తీయచ్చు కదా. ఎటా ఇదేనా?
ఇటే.
సేమ్ అర్థం కావట్లేదు అసలు చీకట్లో.
ఇక్కడ డోర్ ఎక్కడుందో మిర్రర్ ఎక్కడుందో కూడా అర్థం కావట్లేదు, మొత్తం మిర్రర్సే ఉన్నాయి. చాలా అట్రాక్టివ్గా ఉంది. టూరిస్ట్కి మంచి అట్రాక్టివ్ ప్లేస్ ఇది, చాలా బాగుంటుంది, విజిట్ చేయండి.
రౌండ్ తిరుగు.
ఇక్కడ చూడండి, నక్క రియల్గా ఉన్నట్టే ఉంది కదా, నక్క అరుస్తుంది ఇక్కడ, చాలా బాగుంది. ఇక్కడ పైన మొత్తం రెడ్ లైటింగే పడుతుంది, మొత్తం రెడ్ లైట్సే మొత్తం. చాలా మనం ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టే ఉంటుంది ఇక్కడికి వెళ్తే.
పైన చూడు, పైన చూడు.
ఇక్కడ చూడండి, మిర్రర్ మీద మనకి బొమ్మలు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక నక్క వచ్చింది, నెక్స్ట్ ఇంకో బొమ్మ వస్తుంది అలా. ఇక్కడ చూడండి, మొత్తం బ్లూ లైటింగ్ అండ్ మనం ఒక ఓషన్లో ఉన్నట్టే ఉంటుంది చూడండి. బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎటు చూసినా మనం ఒక ఓషన్లో ఉన్నట్టు, సైడ్స్ వాటర్ ఫ్లో అవుతున్నట్టు, సో అలా ఉంటుంది.
అరే దా ఎటున్నావు?
ఇట్రా. లైటింగ్ అటు అటు ఇద్దరం పడతాం.
వావ్, ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలాసేపు ఇక్కడే గడపాలనిపించింది. చాలా అంటే చాలా బాగుంది. మన కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి అండ్ అలాగే దాంట్లో డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉన్నాయి.
ఇగో వీడియోలో కానొస్తున్నావులే, కానొస్తున్నావు. దాన్ని ఫోటో తీసుకోవచ్చు మళ్ళీ తర్వాత. ఇటు పడతాం రా. ఇంగో నిలబడి ఇటు. వీటిని తర్వాత ఫోటోలు తీసుకోవచ్చు మన ఇష్టం వచ్చినప్పుడు.
ఇక్కడ ఇదొక ఫారెస్ట్ లాగా ఉంది. వెనకాల వాటర్ అనేది జలపాతం లాగా ఫ్లో అవుతా ఉంది.
దా వీడు చింటుగాడు
పక్కన జంతువులు ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత బాగుందో.
వీడుగాడు ఇట్రా దగ్గరికి రా, ఇట్రా. ఇదిగో దా. అదిగో మంచిగా వచ్చింది కదా కలర్ మాట. నువ్వు మంచిగా ఉన్నావు మధ్యలో, బాగుంది కదా. బా
అక్కడి నుంచి బయటకు వచ్చేసాం. అసలు అక్కడ ఏమీ అర్థం కావట్లేదు. ఎటు చూసినా మేమే కనిపిస్తున్నాం.
చూసా చూసా.
డోర్స్ కూడా కనిపించట్లేదు. డోర్ కూడా తగిలింది నాకు. ఏది డోరో ఏది మిర్రరో అర్థం కాక ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసాం. సో ఇప్పుడైతే 78th ఫ్లోర్కి వెళ్ళబోతున్నాం. ఒకసారి చూడండి ఈ వీడియోని. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా ఫన్గా చాలా బాగుంటుంది.
76 అంతస్తులు అంటది.
దీంట్లో 76th floor వరకు లిఫ్ట్లో వెళ్తాం. ఆ తర్వాత 76th floor నుంచి కూడా లిఫ్ట్ ఉంటుంది సెకండ్ 2 ఫ్లోర్స్కి.
76 అంతస్తులు అంటున్నా. ఏంది ఇదంతా? అదా ఇదంతా 76 అంతస్తులా?
కానీ మేము వాక్ చేసి వెళ్ళాము. ఇప్పుడు మేము లిఫ్ట్ ఎక్కబోతున్నాం చూడండి.
అమ్మో, చూస్తేనే భయం అవుతుంది. చూస్తేనే భయం అవుతుందిగా.
ఇది 76th floor. ఇక్కడ నుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి.
వద్దొద్దు, వీడియోలు చూపిద్దాంలే.
అసలు మొత్తం మేము వెళ్ళేసరికి చీకటి అయింది. సో మొత్తం పైన నుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి. అన్ని ఫ్లోర్స్ నుంచి చూస్తుంటే చాలా అంటే బ్యాంకాక్ సిటీ మొత్తం కనిపిస్తుంది. చాలా బాగుంది.
ఇగో కింద చూపించు. వామ్మో, అసలు ఎక్కడుంది ఈ లోకం? చేది నువ్వు నిలబడు, నువ్వు నిలబడి పడతావు. నిలబడు, ఇక్కడే ఉండు వీడియోని.
కాదు రా, ఈ చూస్తుంటేనే అది కళ్ళు తిరుగుతున్నాయి ఆడ. ఇగో నిలబడితే పట్టుకో, నేను కూడా అట్నే ఉంచు. నేను ఇంత ఉంది కొద్దిగా పడ్డానా? తిరుగు బా.
ఇది మ్యాప్.
ఇవన్నీ ఏంది ఇప్పుడు?
సిటీ ఇది.
ఇక్కడ మ్యాప్లో బ్యాంకాక్ సిటీ మొత్తం ఉంటుంది. అసలు సూపర్ ఉంది.
బోటు బోటు
ఇక్కడ అపార్ట్మెంట్స్లో స్టే చేసే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు కానీ ఇక్కడ మాకైతే అసలు కళ్ళు తిరుగుతున్నాయి, అట్లా ఉంది.
మీదే ఉంది,
దేశం.
మనం జనరల్గా 10 ఫ్లోర్స్ 20 ఫ్లోర్స్ నుంచి చూస్తేనే ఏదోలా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, పడిపోతామేమో కింద అన్నట్టు.
ఉందిలే. వాటిని చూస్తుంటే మనకు తెలియందిరా.
ఇది 76th floor. ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను.
ఇవన్నీ చూస్తుంటేనే భయం అవుతుందిరా, మెట్లు ఇవన్నీ.
ఇక్కడ 2 ఫ్లోర్స్కి లిఫ్ట్ ఉంటుందని చెప్పాను కదా, మేము కానీ స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాము.
రా
స్టెప్ కూడా అవైలబుల్గా ఉంది. స్టెప్స్ ఎక్కుతూ వెళ్తుంటే వ్యూస్ మొత్తం చూడొచ్చు అని చెప్పి సైడ్స్ మొత్తం వ్యూ కనిపిస్తూ ఉంటుంది.
ఎక్కావు నువ్వే?
కానీ స్టెప్స్ ఎక్కుతుంటే చాలా భయంకరంగా ఉంది. ఆ స్టెప్స్లోనికి జారి ఎక్కడ కింద పడిపోతామా అని చెప్పేసి. ఒకసారి స్టెప్స్ కూడా చూడండి, మనకి ఎక్కేటప్పుడు జారినట్టు అనిపిస్తూ ఉంటుంది.
వచ్చింది ఎక్కేసరికి
కానీ స్టెప్స్ అయితే బాగుంటుంది. లిఫ్ట్ ఆల్రెడీ 76 ఫ్లోర్ వరకు ఎక్కుతూ వచ్చాం కదా.
ఇంత హైట్, వామ్మో గుండెలు దడొచ్చింది అయ్యా.
76 ఫ్లోరే చాలా భయంకరంగా ఉంది అంటే ఇది 78th floor.
అన్నిటికన్నా పెద్ద బిల్డింగ్
పైన ప్రాణం పైన గాల్లో పోయేలాగా ఉంది.
పట్టుకో పట్టుకో, నేను తెత్తాను, నొక్కాలే నేను, నువ్వు చూడు.
తెస్తావా అది?
తీ, గుండెలు దడొచ్చేసింది. నువ్వు వెళ్ళు, నువ్వు అడికెళ్ళి పోను, ఇటురా
ఇక్కడ ఒకసారి స్టెప్స్ చూడండి, మనం స్వర్గానికి వెళ్తుంటే స్టెప్స్ ఉంటాయి ఇప్పుడు అట్లా ఉన్నట్టు అనిపిస్తుంది. మనం డైరెక్ట్ స్వర్గానికి వెళ్ళిపోవడం ఈ స్టెప్స్ ఎక్కేస్తే అలా ఉంది ఇక్కడ. అండ్ ఇప్పుడు ఫైనల్లీ గ్లాస్ డోర్.
రా ఇటు.
గ్లాస్ డోర్కి వెళ్ళాలంటే మనం మనీ పే చేయాలి. సో అక్కడికి వెళ్ళి మనం నడవాలంటే దాని మీద. సో ఒకసారి చూడండి, ఇంకా ఇక్కడ ఏం లేదు. ఆ గ్లాస్ ఎక్కడ పడిపోయిద్దా, పగిలిపోయిద్దా, మనం ఎక్కడ కింద పడిపోతామా అట్లా అనిపిస్తూ ఉంటుంది. మా అబ్బాయి నన్ను జాగ్రత్తగా పట్టుకొని వాక్ చేయి, పర్లేదు ఏం కాదని చెప్పి నడిపిస్తూ ఉన్నాడు. బట్ స్టెప్ స్టెప్ వేస్తుంటే ఎక్కడ కింద పడిపోతామా అన్నట్టు ఉంది. నిలబడి తొంగి కింద చూస్తూ ఉంటే బ్యాంకాక్ సిటీ మొత్తం ఎక్కడో చాలా చీమల్లాగా అంత చిన్నగా కనిపిస్తున్నాయి.
నాకు భయం వేసి ఈ స్కై వాక్ మీద నిలబడలేక ఇంకా కూర్చున్నాను కొంచెం సేపు. నిజంగా అంతవరకు వెళ్ళి అక్కడి నుంచి నిలబడి చూడాలంటే కొంచెం డేరే ఉండాలండి. వితౌట్ పర్సన్ సపోర్ట్ నడవాలంటే అస్సలు నడవలేము. నిజంగా గ్లాస్ బ్రేక్ అయిపోతుందేమో అన్నట్టు భయం వేస్తుంది. వాక్ చేసేటప్పుడు మనం మన చెప్పల్స్ యూజ్ చేయకూడదండి, వాళ్ళు షూ ఇస్తారు మనం దీని మీద నడవడానికి. సో ఇవైతే మనకు కంఫర్ట్గా ఉంటుంది కొంచెం నడవడానికి, మన చెప్పల్స్ అయితే ఇక్కడ పనికిరావు.
భయం మామూలుగా.
ఇక్కడ గాలి అయితే చాలా ఫోర్స్గా వస్తుంది, చాలా అంటే చాలా ఫోర్స్గా వస్తుంది. గాలి కింద పడిపోయేలాగా ఉన్నాం. మా అబ్బాయి ఆల్రెడీ ఈ ప్లేస్ని ఒకసారి విజిట్ చేశాడు బ్యాంకాక్ వచ్చి. సో అందుకని తను అసలు భయం లేకుండా నడుస్తున్నాడు. ఆల్రెడీ ఒకసారి నడిచిన వాళ్ళకైతే కొంచెం భయం ఉండదు, కానీ ఫస్ట్ టైం దాని మీద కాలు పెడితే మటుకి చాలా అంటే చాలా భయం వేసిద్ది. మన హార్ట్ బ్రేక్ అయినట్టు. అక్కడ గ్లాస్ ఎక్కడ బ్రేక్ అయిద్దేమో కానీ ముందు మన హార్ట్ బ్రేక్ అయిపోద్ది, ఎక్కడ కింద పడిపోతామో అని చెప్పి. 76 ఫ్లోర్ వరకు అందరూ బాగానే వస్తున్నారు, కానీ ఈ 78th ఫ్లోర్కి వచ్చి ఈ గ్లాస్ మీద నడవడానికి చాలామంది భయపడుతున్నారు, రావట్లేదు. ఇంకా కొంచెం ఒక 30 స్టెప్స్ దాకా ఉంది, అది ఎక్కి పైకి ఎక్కుతున్నాము. సో ఇక్కడ పైనుంచి చూస్తే ఇంకా వ్యూ మొత్తం బాగా కనిపించి సిటీ మొత్తం కనిపించిద్ది. ఇక్కడ ఏంటంటే పిక్స్ దిగడానికి, ఇంకా మనం అక్కడ నిలబడి వ్యూ మొత్తం చూడడానికి బాగుంటుంది. ఇక్కడ మిర్రర్ ఏమి ఉండదు కాబట్టి కొంచెం నిలబడడానికి కూడా సేఫ్గా ఉంటుంది. ఇక్కడైతే మనకు కూర్చోడానికి టేబుల్స్ కూడా ఉంటాయి, కూర్చొని మనం ఏమైనా తినొచ్చు అండ్ వ్యూ చూసుకోవచ్చు. ఇక్కడ బయట ఫుడ్ ఎలా ఉండదు తినడానికి, మనం ఇక్కడ మాత్రమే కొనుక్కోవాలి. ఇక్కడ నేను బయట నాయిస్ ఉంచుదాం అనుకున్నాను, కానీ సాంగ్ అయితే ప్లే చేశారు వాళ్ళు, కాపీరైట్ వచ్చిందని చెప్పేసి ఆ ఒరిజినల్ నాయిస్ని డిలీట్ చేశాను. ఇక్కడైతే అసలు నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ నేను చిన్నపిల్లని అయిపోయాను, అంత పైకి వెళ్ళి అంత వ్యూ మొత్తం చూస్తూ ఉంటే చాలా అంటే చాలా మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. పైన మొత్తం చీకటిగా ఉంది, కానీ అవుట్ సైడ్ మొత్తం సిటీ మొత్తం లైట్లతో వెలుగుతుంది కాబట్టి సో వెలుతురు బాగా ఉన్నట్టు అనిపించింది. సో ఇక్కడ మొత్తం వీళ్ళే లైట్స్ ఆఫ్ చేస్తారనుకుంటా, ఎందుకంటే సిటీ లైటింగ్ మొత్తం మనకి క్లియర్గా కనిపించడానికి నాకు తెలిసి. సో చాలా చాలామంది అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు చూడండి. సో మన ఇండియా వాళ్ళు కూడా చాలామంది వెళ్తున్నారు విజిట్ చేయడానికి బ్యాంకాక్కి. ఇప్పుడు ఎక్కువగా వెళ్తున్నారు బ్యాంకాక్కి. ఎక్కువ అబ్బాయిలే వెళ్తారు, అబ్బాయిలే వెళ్ళాలి. I mean చాలామంది బాయ్స్ వెళ్తేనే బాగుంటుంది, గర్ల్స్ ఏం చేస్తారు. మా అబ్బాయి నన్ను వెళ్దాం పదా అంటే మేము నువ్వేం చేస్తావు అక్కడికి వెళ్ళి అని చెప్పి అన్నారు చాలామంది. బ్యాంకాక్లో థాయ్ మసాజ్ ఒక్కటే ఉంటుందని చెప్పేసి బాయ్స్ ఎంజాయ్ చేయడానికి బాగుంటుందని. లేదండి, గర్ల్స్ ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను బ్యాంకాక్ సిటీలో. మేమైతే 10 డేస్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. సో ఇది అయితే 5th day trip. ఇక్కడ ఉన్నాము. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేయాలి, అవి కూడా టుమారో వెళ్తాం. ఇవాళ నైట్ చీకటి అయిపోయింది కాబట్టి రూమ్ తీసుకొని అక్కడ స్టే చేయాలి. ఇక్కడ రెంట్లు కూడా చాలా అంటే మనకి డబల్ ఉన్నాయి, బట్ ఎంజాయ్ అయితే చేయాలి మన మనీ గురించి పట్టించుకోకుండా.
ఆ?
ఇక్కడ నుంచి వెళ్ళే టైం అయిపోయింది, బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను మొత్తం ఈ 78th ఫ్లోర్కి. ఇప్పుడు లిఫ్ట్ ఎక్కి కిందకి వెళ్ళాలి. ఈ లిఫ్ట్ ఏంటో 1 మినిట్లో కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. అంత ఫాస్ట్గా తీసుకెళ్తుంది లిఫ్ట్. ఒకసారి చూడండి. ఈ లిఫ్ట్లో కూడా లిఫ్ట్లో ఉన్నట్టు ఉండదండి, మనకి వేరే ప్లేస్ విజిట్ చేస్తున్నట్టు ఉంటుంది లిఫ్ట్ కూడా.
10.
సౌండ్ కూడా బాగుంటుంది.
మెట్రో ట్రైన్ ఇదిగో ఇదిగో పట్టుకొని నేను పట్టుకో చూపించు. తీస్తే మళ్ళీ ఫోటో తీయచ్చులే.
ఇప్పుడు మెట్రో ట్రైన్ ఎక్కుతున్నాను. మన ఇండియా మెట్రో ట్రైన్స్కి ఇక్కడ మెట్రో ట్రైన్స్కి చాలా తేడా ఉంది.
పో. ఆగుదే ఎంతసేపు?
ఇక్కడైతే బుల్లెట్ స్పీడ్ చెప్పలేము, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. అండ్ సిట్టింగ్ కానీ అంతా చాలా బాగుంటుంది.
ఫాస్ట్గా వెళ్తాను చూడు. మళ్ళీ అది నిమిషం కూడా ఆగదు ట్రైను.
మనిషి వాళ్ళ కంప్యూటర్ చెప్పిద్ది,
అగో బయలుదేరుతానే ఉంది చూడు.
మనిషి ఎక్కారా లేదో వాళ్ళు ఎమ్మటే కనపడుతుంది డ్రైవర్కి. ఇందాక చూసాం కదా వాళ్ళని కార్లో వెళ్ళేటప్పుడు, వెళ్ళే సెక్యూరిటీ
ఎవరిని? ఆహా, వాళ్ళు అట్లే ఉన్నారులే, వాళ్ళు అట్లే ఉంటున్నారు, వాళ్ళు కాదు.
ఇక్కడ మనుషులు అయితే అసలు గుర్తుపట్టలేము.
అదే అదే హాలు
మనం ఒక పర్సన్తో మాట్లాడితే మళ్ళీ ఇంకొక పర్సన్ దగ్గరికి వెళ్తే ఆ పర్సన్తోనే మాట్లాడేమో అనుకుంటాం.
సిగ్నల్ ఆగినప్పుడా పట్టుకో షాపులన్నీ.
అందరూ ఒకలాగే ఉన్నారు, వాళ్ళ ఫేసెస్ అన్నీ ఒకలాగే ఉన్నాయి. మనీ అన్న డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒకరు నల్లగా, ఒకరు తెల్లగా, ఒకరు ఎర్రగా అలా ఉంటారు. వీళ్ళు అలా కాదండి, అందరి ముఖాలు తెల్లగా, అందరి ముఖాలు ఒకలాగే ఉన్నాయి.
హ్యాండ్ బ్యాగులు కూడా ఉన్నాయి కదా, హ్యాండ్ బ్యాగులు. మరి ఇంత పెద్దదానికి తీసుకొచ్చావు, రేటు ఉంటుందా?
ఇప్పుడు మేము ఫుడ్ తినడానికి వెళ్తున్నాము. ఇక్కడ ఫుడ్తో పాటు అన్నీ ఉంటాయండి, షాపింగ్, ఫుడ్, ఇంకా అన్నీ మనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ కొనుక్కోవచ్చు. ఆ రేట్ మాత్రం వాసిపోద్ది. మేము ఒక డ్రెస్ అడిగాము, ఆ డ్రెస్ కాస్ట్ ఎంత ఉందో తెలుసా? జస్ట్ ఒక టాప్ కాస్ట్ 30,000 అండి.
లాభాలు
కొనగలమా అసలు? ఇక్కడ ఒక మంత్లీ ఇన్కమ్ అది అక్కడ ఒక డ్రెస్కి స్పెండ్ చేయాల్సి వచ్చింది. మేము తడిచిపోని మీ డ్రెస్ వద్దు మీరు వద్దని చెప్పి బయటకు వచ్చేసాం.
ఏదో మామూలుగా.
ఉన్నాయి.
ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ ఉన్నాయి. ఏం ఫుడ్ తినాలో అర్థం కావట్లే, ఏం ఫుడ్ ఆర్డర్ పెట్టాలో అర్థం కావట్లే. మా అబ్బాయి ఏం తింటావు అంటే నీ ఇష్టం, నువ్వు ఏది ఆర్డర్ పెడితే అదే తింటామని చెప్పేసి ఏదైనా సరే ఆ బ్రెడ్ ముక్క ఆ బన్ ముక్క అయ్యే ఏడుస్తాయి ఇక్కడ. సో ఏదో ఒకటి ఆర్డర్ పెట్టి అయ్యే తింటామని చెప్పాము.
ఇక్కడ అన్ని ఇన్స్టాంట్ ఫుడ్ ఐటమ్సే ఉంటాయి మ్యాక్సిమం. అప్పటికప్పుడు కుక్ చేసుకొని వండుకోవడమే. అండ్ మీట్, పిగ్ మీట్ ఎక్కువ ఉంటుంది.
ఇదిగో ఇది చూడు, ఇదిగో.
చికెన్ అనమాట. రకరకాల మాంస ఆహారాలు ఉన్నాయి. చికెన్ కూడా ఉంది. చికెన్
ఇది మొత్తం non veg food stall. Non veg ప్రియులకి, తిన్నోళ్ళకి కొనుక్కొని తిన్నంత అన్ని టైప్స్ ఆఫ్ మీట్స్ ఉన్నాయి.
మొత్తం చికెనే. ఇదిగో మటన్, ఇది మటన్.
ఏది అది లావుగా పెట్టు. ఆహా, పోట్లే దా.
పైన చూడు, షాపింగ్ మాల్ పైన చూడు.
ఇటేగా ఇప్పుడు వచ్చింది.
లోపల మార్కెట్ చూసుకోవాలి.
అదే
ఇదిగో
చేయి పెట్టు.
యాపిల్ కాయలు, నారింజకాయ, ఇదేందో నారింజకాయ.
ఇక్కడ ఒక సింగిల్ ఫ్రూట్ కొనుక్కునే అమౌంట్తో ఇండియా అయితే 1 or 2 kgs fruits వస్తాయి.
అవి ఏం పండ్లు మరి వద్దురా, అవి పెట్ట మాకు, చేయి పెట్టు. 99 బాతులు
పోదాంరా.
ఆడ కూరగాయలు చూస్తుంటే దా. ఆడ ఆ పండ్లు ఉంటే చూస్తాను. అలా
తిన్నాను కదా.
అక్కడ ఉందిగా తినటానికి రా. అదిగదిగా. మార్కెట్ కాదు, మాల్ అంట, మాల్. ఇదేగా మనకు చేసి ఇచ్చింది నిన్న తీసుకుంది చికెన్.
ఇదంతా నాన్ వెజ్ మసాలా తిన్నాను.
గణేష్ ఘాట్లు అనుకుంటా, గణేష్ ఘాట్లు
కన్సిగడ్డ ఇష్టంగా తింటారు వీళ్ళు చైనా వాళ్ళు.
39 బాతులు. అది ఎంత? 30 గన్సుగడ్డలు
39 బాతులు అంటే ఇంచుమించుగా ఒక 90 రూపాయలు, 100 గ్రాములు.
ఒకటి వచ్చి 100 అంటే అది ఎక్కువే ఉంటుంది. మరి ఇంకా ఏడ అడుగుదా, ఇంకేముందాడ? ఇది కూడా క్లోజే, ఇది కూడా క్లోజే.
తీసుకుంటే అర్థం కానీ ఇంకోటి ఏమిస్తాము, ఇదేం లేదు ఇదేం లేదు.
ఇదిగో ప్యాంట్ షాప్ ఇది వచ్చిన కాస్ట్లీ అన్ని పేరే.
8 కల్లా చాలా ఫుడ్ స్టాల్స్ క్లోజ్ అయి ఉన్నాయి. సో మేము తినాలి అని మాకు అనిపించిన ఫుడ్ స్టాల్స్ ఏమీ లేవు అక్కడ. ఇక్కడ నుంచి ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం, ఇంకా వేరే చోట ఏమన్నా దొరుకుతాయా అని.
ఇండియన్ ఫుడ్డా?
ఇక్కడ ఉంది చూడు.
అక్కడ మరి ఇక్కడికి రాలేదు మనం.
ఇండియన్ ఫుడ్
ఇదేం చపాతీ? చపాతీ కదా ఇది, పులిహోర చపాతీ.
పులిహోర.
ఓ
క్లోజ్ అంట
మరి ఉన్నాయి ఏం చేస్తారా? క్లోజ్ అయింది.
క్లోజ్ అంట. అప్పుడే క్లోజ్ చేశారు.
ఏం మరి తొందరగా అప్పుడే ఉందిరా, 10 అవుతుంది.
అదే హైదరాబాద్లో 11 గంటల దాకా ఉంటాయి.
ఇక్కడే. ఆహా. ఎక్కడుందంట?
ఎగ్జిట్ బయటకు అడిగా, బయటకు వెళ్ళాలి
ఆహా, ఇంక ఇక్కడ లేనట్టేగా.
లేదంటే బయట ఇక్కడ తక్కువ వస్తుంది బిర్యానీ.
అవునా? అబ్బా, మరి మధ్యాహ్నం వచ్చేవాళ్ళమేగా దగ్గర అయితే.
నాకు తెలియదుగా.
అదేలే, అంత రెండు ప్లేట్ల బిర్యానీ 1700 రూపాయలు. ఏం తీసుకుంటారు?
ఏం చెప్తున్నారు? ఐటమ్స్ చూసి తెచ్చుకోకుండా బార్కి వెళ్ళిపోదాం వాళ్ళు అంతే అర్థం వెళ్ళిపోతారు. అడుగుతుంటే పనులు ఉంటారు.
మరి లేట్ అవ.
ఇది మెట్టు రూల్ అది ఉందిగా పైకి ఎస్కేలేటర్, దాని నుంచి పోమంటున్నాను.
కాదు, ఇక్కడ లిఫ్ట్ ఉంది, దీంట్లో వెళ్ళమన్నాను. క్లోజ్ అవ్వలే, అయిందా? దా క్లోజు. అదిగో వాళ్ళందరూ వెళ్తున్నారు ఇక. డ్యూటీలు అయిపోయింది.
ఓకే, ఇటు ఉంది, ఇటు ఉంది, ఇటు ఉందంట. మరి ఇటు వెళ్ళాలి మనం, ఇటే.
ఇక్కడ ఎటు సైడ్ నుంచి వస్తున్నామో, ఎటు సైడ్ నుంచి వెళ్తున్నామో, లేదా వచ్చిన ప్లేస్కి మళ్ళీ వస్తున్నామో ఏం అర్థం కావట్లేదు.
అదిగో మొత్తం క్లోజ్ చేస్తున్నారు. వాళ్ళ డ్యూటీ అయిపోయింది అట్టుంది, వెళ్తున్నారు.
అంతా కన్ఫ్యూజన్గా ఉంది. ఇక్కడ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. 8 కల్లా అన్ని స్టాల్స్ క్లోజ్ అయిపోతాయి అంట.
మళ్ళీ కిందకి వెళ్తాం కదా ఇక్కడ ఎక్కితే అందరూ.
ఇప్పుడు మేము వేరే రెస్టారెంట్కి వెళ్తున్నాం తినడానికి.
మళ్ళీ దాంట్లో.
ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోని టుమారో కంటిన్యూ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక్కడ ఉంది, ఇది కూడా క్లోజు, క్లోజ్ ఇది కూడా.
అండ్ ఇలాగే మాకు మీ సపోర్ట్ చేస్తూ ఉండండి.
తక్కువలో పోయింది బాగా.
బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.